హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈవినింగ్, గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. టీ అయితే పెట్టుకుందాం అనేసి అయితే కిచెన్లోకి వచ్చేసాను. ఆల్రెడీ టీ అయితే మరుగుతూ ఉంది. మంచిగా అల్లం వేసేసి, ఎలాచి వేసేసి బెల్లం టీ పెట్టుకుందాం అని అయితే కిచెన్లోకి వచ్చేసాను. ఆల్రెడీ టీ అయితే ప్రిపరేషన్ జరిగిన టీ అయితే మరుగుతూ ఉంది. ఇంకా టీ మరిగిన తర్వాత ఎలా చేయాలంటే, బెల్లం టీ ఎలా పెట్టుకోవాలంటే, ఫస్ట్ పాలు, మనకి ఎంత క్వాంటిటీ కావాలో వాటర్, ఎన్ని ఎన్ని గ్లాసులు టీ పెడుతున్నాం అనేసి. ఫస్ట్ ఇప్పుడు నేను 2 గ్లాసెస్ అయితే పెడతా ఉన్నాను టీ. పాలు వేసేసి, తగినన్ని కొంచెం వాటర్ వేసేసి, టీ పొడి వేసేసి, కొంచెం ఎలాచి, శుంఠి, అల్లం వేసేసి బాగా మరగనివ్వాలి. లాస్ట్లో బెల్లం వేయాలి. ముందు వేసామనుకోండి పాలు విరిగిపోతాయి, టీ వేస్ట్ అయిపోతుంది. నేను ముందు కొంచెం భయపడేదాన్ని, <laughs> ఇప్పుడు బెటర్గా చాలా హ్యాపీగా బెల్లం టీ ఆస్వాదిస్తున్నాను. అందుకే టీ అయితే మరుగుతూ ఉంది. బెల్లం వేసేసి ఇంకా టీ అయితే తాగేద్దాం ఫ్రెండ్స్. వచ్చేయండి నాతో పాటు తాగడానికి మీరు.